ఏనాడు పాలమూరు ఆధ్యాత్మిక ప్రాంతాలను పట్టించుకుని నాయకులు ఈరోజు కురుమూర్తి రాయుడిని దర్శించుకోవడానికి వచ్చారంటే అది కేవలం ఈ ప్రాంతవాసి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని అబాసుపాలు చేసేందుకే అని డీసీసీ అధ్యక్షులు దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి ఆక్షేపించారు. మహబూబ్నగర్ జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పాలమూరు ముద్దుబిడ్డ ఈ ప్రాంతంపై ఉన్న అభిమానంతో ఈ ప్రాంత ఎమ్మెల్యేలు అడిగిన వెంటనే శాంక్షన్స్ ఇస్తున్నారని, తాను అడిగిన వెంటనే నూట డెబ్బై కోట్ల రూపాయలు వ్యయమయ్యే Young India Integrated Educational Institute ఇచ్చారని తెలిపారు. కురుమూర్తి బ్రహ్మోత్సవాలకు వచ్చి నూట పది కోట్ల రూపాయలు కేటాయిస్తూ ప్రకటించారని పేర్కొన్నారు. నిన్న నెల్విడి అనే గ్రామంలో రైతులను పక్కదారి పట్టించి మాపై లేనిపోని భయాందోళనలు సృష్టించే ప్రయత్నం చేశారని, నేడు అదే మహిళ రైతు బీఆర్ఎస్ వాళ్ళు నన్ను కన్ఫ్యూజ్ చేశారని నాతో ఈ విషయాన్ని వ్యక్తీకరించిందని చెప్పారు. అబద్ధాల పునాదులపై అధికారంలోకి వచ్చిన భరాసాను ప్రజలు విశ్వసించవద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ అధికార ప్రతినిధి హర్షవర్ధన్ రెడ్డి, ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, గ్రంథాలయ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి, డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి తదితరులు పాల్గొన్నారు.
ఈ అభివృద్ధి అవసరం ఉంది, మా పాలమూరు జిల్లాకి ఇది కావాలి అని చెప్పి అడిగిన వెంబడే ఒక్క మాట కూడా ఆలోచించకుండా, ఒక నిమిషం కూడా టైం తీసుకోకుండా అడిగిందే తడుగా అభివృద్ధి గురించి ఆలోచన చేసి పాలమూరుని ఏ విధంగా అయినా అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతోన ఈరోజు మేము అడిగిందే తడుగా శాంక్షన్స్ ఇస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి గారి గురించి మీకు అందరికీ కూడా తెలుసు. మన పాలమూరుకు సంబంధించి, ముఖ్యంగా నా దేవరకద్ర నియోజకవర్గానికి సంబంధించి నేను అడిగిందే తడుగా నూట డెబ్బై కోట్లతో బడ్జెట్తో కూడిన యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను శాంక్షన్ చేసిన శాంక్షన్ చేయడం జరిగింది ఒక నెల రోజుల క్రితం. అదేవిధంగా మనమందరం కూడా మన పాలమూరు బిడ్డలమంతా కూడా ఎంతో భక్తి శ్రద్ధ భక్తి శ్రద్ధలతో పేదల తిరుపతిగా పిలుచుకునే మన కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాలకు సంబంధించి నేను పోయి కలవడం జరిగింది. ముఖ్యంగా కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాలు అంటే కురుమూర్తి స్వామి టెంపుల్కు సంబంధించిన డెవలప్మెంట్ విషయంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. మాట్లాడడానికే తోలుకొచ్చి నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన విషయాలు ఈరోజు మీ అందరు కూడా మీతో కూడా షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు పాలమూరు విషయానికి నిన్న హరీష్ రావు, నీ పేరు హరీష్ రావు కాదు, నీ పేరు కుల్లురావు అని పెడితే బాగుంటుందని చెప్పేసి అందరు కూడా అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు మామూలుగా కుళ్ళుకుంటలేరు ఈరోజు పాలమూరు అభివృద్ధిని అడ్డుకోవాలనే ఆలోచనతోన. ఎందుకంటే గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు పాలమూరుని ఎట్లాగో పట్టించుకోలే. పాలమూరులో ఉన్న నీ వెనుక ఉండే మీ నాయకులు మీ దృష్టికి తీసుకొచ్చినా మీరు పెద్ద కేర్ చేసింది లేదు గతంలో.
నిన్న నీతో పాటు కూర్చున్న చాలామంది పెద్ద మనుషులు ఉన్నారు కదా, మరి ఆ పెద్ద మనుషులు మరి ఈ కురుమూర్తి స్వామి గురించి కానీ పాలమూరు అభివృద్ధి గురించి కానీ మరి ఏనాడు మీరు మాట్లాడకపోతురు. మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు పాలమూరు గురించి మాట్లాడితే పాలమూరు పేరు చెడగొడుతున్నాడని చెప్పేసి కుళ్ళుకుంటూ మాట్లాడుతూ ఉన్నావు. కుళ్ళు కుళ్ళేశ్వరరావు, నువ్వు అసలు నువ్వు నిన్న నిన్న మాట్లాడిన విషయాలు అన్నీ కూడా పచ్చి అబద్ధాలు. నువ్వు నిన్న అక్కడికి వచ్చి మహబూబ్నగర్ విషయంలో అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి గురించి లేనిపోని ఆరోపణలు. ఈరోజు హరీష్ రావు గారు ఏ విధంగా ఉన్నారంటే ఈరోజు కేటీఆర్ ఎప్పుడు జైలుకు పోతాడని ఎదురు చూస్తున్నాడు ముఖ్యంగా. ఎందుకంటే కేటీఆర్ గారు జైలుకు పోతే ఎప్పుడు పార్టీ పగ్గాలు నా చేతికి వస్తావు అనే ఆలోచనతోన ఏదో అవకాశాన్ని ఏదో ఒక అవకాశాన్ని తీసుకొని అవకాశాన్ని అడ్డం పెట్టుకొని రేవంత్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేయాలి. ఈరోజు మొన్న కురుమూర్తి పది సంవత్సరాల వాళ్ళకి ధ్యాస రాలేదు, కానీ నిన్న నిన్న ఆలపసడంగా కురుమూర్తి స్వామి వాళ్ళకి గుర్తొచ్చిండు. ఎందుకంటే మొన్ననే ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చిపోయారు కదా, సో మళ్ళీ టీవీలల్లో పేపర్లలో కనిపించాలంటే ఏం చేయాలి? సో ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చిపోయారు కాబట్టి కురుమూర్తి స్వామి టెంపుల్ దర్శనానికి మనం కూడా పోయి ఆడొక ప్రెస్ మీట్ పెట్టి మళ్ళా ముఖ్యమంత్రి గారిని ఏదో రకంగా అపాస్పాలు చేయాలి అనే ఆలోచనతోన నిన్న వచ్చి సారు డెవలప్మెంట్ విషయంలో పాలమూరుకు ఆయన చేసిన అభివృద్ధి ఏదో గతంలో చేసిన అభివృద్ధి ఏదో విషయాలలో కొన్ని మాట్లాడుతూ ఉన్నాడు. పక్కనే కూర్చున్న కొందరు మాజీ మంత్రులను మాజీ ఎమ్మెల్యేలను కూర్చోబెట్టుకొని మాట్లాడుతూ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు విషయానికి సంబంధించి నిన్న కేసీఆర్ మరి నిన్న హరీష్ రావు నువ్వు మాట్లాడుతూ ఉన్నావు కదా, మరి ఈరోజు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ఎన్నడు స్టార్ట్ అయింది? ఏ రోజు శంకుస్థాపన చేసినాం మనము? రెండు వేల పదిహేను జూన్ పదకొండవ తారీఖు రెండు వేల పదిహేను రోజు నీవు మీ మామ ఇక్కడ ఉన్న నిన్న నీతో పాటు కూర్చున్న మాజీ ఎమ్మెల్యేలు మాజీ మంత్రులు అందరూ కలిసి వచ్చి ఇక్కడనే మా దగ్గర నా నియోజకవర్గంలో భూత్పూర్ దగ్గర కాల కరివెన ప్రాజెక్టుకు ఆ రోజు పైలాన్ ఆవిష్కరణ చేసిరు. మరి రెండు వేల పదిహేను ఆ రోజు మీ మామ ఏం చెప్పిండు? అబద్ధాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన మీ మామ కేసీఆర్ గారు ఇక్కడనే కుర్చేసుకొని కూర్చొని పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును మూ మూడు మూడు సంవత్సరాలలో పూర్తి చేసి పాలమూరు ప్రజలకు నీళ్లు అందిస్తాని మాట ఇచ్చిండు. ఆ రోజు మాట్లాడిండు మీ మామనే. ఆ రోజు నీవు కూడా ఉన్నావు, ఆ రోజు సాక్షి అక్కడ, నువ్వు కూడా ఆ రోజు ఆ ప్రోగ్రాంకి వచ్చినావు. అప్పటికే నాకు తెలిసి ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నాడు ఆయన, ఇరిగేషన్ మినిస్టర్ మీరే ఉన్నారు అప్పటికే, కేసీ హరీష్ రావు. నువ్వు నువ్వు ఇరిస్ నువ్వు హరీష్ రావు నువ్వే ఇరిగేషన్ మినిస్టర్గా అక్కడ ఉండి ఆ రోజు మాట్లాడిన మాటలు పదిహేను మూడు సంవత్సరాలలో పూర్తి చేస్తామన్నారు. మీరు చెప్పిన మాటల ప్రకారమే వన్ ఇయర్ తర్వాత ప్రారంభమైన కాళేశ్వరం ప్రాజెక్టు, దాని తర్వాత వన్ ఇయర్ తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టును నీవు మీ మామ మీ బామ్మర్ది అట్లకెళ్ళి మీ మీకు సంబంధించిన వాళ్ళు అందరు కలిసి ఉరుకులాడి ఉరుకులాడి కాళేశ్వరం ప్రాజెక్టును వన్ ఇయర్ తర్వాత ప్రా ప్రారంభించుకున్న కాళేశ్వరం ప్రాజెక్టును శంకుస్థాపన చేసుకున్న ప్రాజెక్టునేమో పూర్తి చేసుకుంటారు ఉరుకు ఆగమేఘాల మీద.
అది పూర్తి చేసుకున్న కాళేశ్వరం ప్రాజెక్టు ఏమైందో మనందరికీ కూడా తెలుసు. దాని గురించి ఇప్పుడు తర్వాత మాట్లాడుకుందాం. మరి వన్ ఇయర్ కంటే ముందు, కాళేశ్వరం కంటే వన్ ఇయర్ కంటే ముందు మాట్లా ప్రారంభించిన, శంకుస్థాపన చేసిన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును ఎందుకు పూర్తి చేయలేదని నేను ఈ సందర్భంగా నిన్ను అడుగుతా ఉన్నా. ఎందుకు నీ వివక్ష చూపించినావు పాలమూరు ప్రజల మీద? నీ పక్కన కూర్చున్న వ్యక్తుల పక్క వ్యక్తులు నిన్ను అడగపోయిరి. ఆ వ్యక్తులు నీకు చెప్తా ఉన్నారు కదా, మరి నువ్వు పక్కనే కూర్చున్నావు, నువ్వు నీ పక్కన కూర్చున్న వ్యక్తులను చూసి మాట్లాడుతూ కొందరు కాంగ్రెస్ వాళ్ళు కేసులు వేస్తే ఆ ప్రాజెక్ట్ ఆగిపోయిందంట. నీకేమైనా సిగ్గుందా హరీష్ రావు? కేసులు వేసినోడు ఎవడు? కేసులు వేసినోడు మాజీ ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డి అనే వ్యక్తి, కొల్లాపూర్కు సంబంధించినోడు. వాడు ఎమ్మెల్యే అయిన రెండు నెలలకే నీ పార్టీలో జాయిన్ చేసుకుంటివి. మరి నువ్వు నువ్వు మినిస్టర్వే కదా, నువ్వు వాడిని తోలుకపోయి కేసు ఎందుకు విత్డ్రా చేయించుకోలే? మరి కేసులు విత్డ్రా చేసి పాలమూరు ప్రాజెక్టును ఎందుకు పూర్తి చేయలేదు మీ హయాంలో? మీరు ఎందుకు నిర్లక్ష్యానికి గురి చేసిర్రు? ఇది పాలమూరు పా ప్రజల పట్ల, పాలమూరు పట్ల మీరు చూపించిన వివక్ష కాదా? ఈరోజు కపట ప్రేమ ఒలకపోస్తా ఉన్నావు నువ్వు. ఈరోజు పాలమూరుకు మేమేదో చేద్దామనుకుంటే రేవంత్ రెడ్డి గారు పాలమూరును తప్పుదోవ పట్టిస్తున్నాడు, పాలమూరు పేరు చెడగొడుతున్నాడని ఏదో ప్రచారం చేయనిక నా మా పాలమూరుకు వచ్చి మా పాలమూరు పక్క నీ పక్కన కూర్చున్న మా దద్దమ్మలు కూడా నిన్ను అడగలే ఆ రోజు పూర్తి చేయమని చెప్పేసి. ఆగమేఘాల మీద ఎన్నికల ముందు ఏవో రెండు మోటార్లు అక్కడ ఆన్ చేసి కాలువలే పూర్తి కాలే అక్కడ. ఇప్పుడు ఆ మోటార్లు ఆన్ చేస్తే ఆ నీళ్ళు ఎక్కడ పోవాలని కూడా ఎవరికి తెలియదు. నీవు మీ మామ ఆగ మేఘాల మీద ఓ ఐదారు వందల బస్సులు వేసుకొని వచ్చి ఆడికొచ్చి ఎలక్షన్ల ముందు పాలమూరు రంగారెడ్డిని పూర్తి చేసినాము, ఇంకా నీళ్ళని తీసుకుపోయి నెత్తిన చల్లుకోండి, దేవుళ్ళ మీద చల్లండి అని చెప్పేసి రెండు ఒక రెండు మోటార్లు ఆన్ చేస్తారు. ఆ రెండు మోటార్లు ఆన్ చేస్తే ఆ నీళ్లు బయటకు వచ్చినాయి. మరి ఆ నీళ్ళు ఎక్కడ పోవాలి? నువ్వు లక్షన్నర కోట్లు పెట్టి కాళేశ్వరాన్ని పూర్తి చేయడానికి నీకు వచ్చే కానీ ఈడ ముప్పై వేల కోట్లు పెట్టి ప్రాజెక్టును పూర్తి చేసి ప్రజల పాలమూరు ప్రజలకు నీళ్ళు అందించడానికి నీకు శాతకాలే. అంటే నువ్వు పాలమూరుకు అన్యాయం చేయలేదా? కావాలని కుట్రపూరితంగా నువ్వు ఇన్ టైంలో ప్రాజెక్టు పూర్తి చేయలేదు కాబట్టే ఎవరో మీరు ఉసిగొల్పి ఎన్జిటీల కేసు లేపించి మా పాలమూరు ప్రాజెక్టును పూర్తి చేయకుండా మాకు అన్యాయం చేసిన మాకు అన్యాయం చేసిన దుర్మార్గుడు నీవు, మా పాలమూరు ప్రజలకు అన్యాయం చేసిన దుర్మార్గుడు హరీష్ రావు నీవు. ఈరోజు వచ్చి పాలమూరును మేమేదో అభివృద్ధి చేసినాము, పాలమూరు సస్యశ్యామలం చేసినామని చెప్పినాము. మాట్లాడండి కదా. ఇప్పుడు ఇది దూరాల నుంచి కోయిల్ సార్కు లిఫ్టు ఎవరు చేసిరా లిఫ్టు? మేము పూర్తి చేసిన లిఫ్టును గౌరవ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పూర్తి చేసిన దాన్ని నీవు వచ్చి స్విచ్ ఆన్ చేసి నీళ్లు చల్లుకొని తల మీద నీళ్ళు నీళ్ళు అంటే నీళ్లు చల్లుకొని ఏదో మేము చేసినాము మొత్తం పాలమూరు పచ్చగా అని చెప్పి ఈరోజు మాట్లాడుతూ ఉన్నాం. అబద్ధాలకు అబద్ధాలు మాట్లాడడంలో మీరు అంటే ఏమంటారు, కేర్ ఆఫ్ అడ్రస్ మీరు, మీరు మీ మామగారు, మీ బావమరిది గారు. కుల్ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అనునిత్యం కష్టపడుతూ ప్రజల కోసం పనిచేస్తూ ఇచ్చిన హామీలన్నీ ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తూ ముందుకు పోతా ఉన్నాడు. ఆయన చేస్తున్న పనిని తట్టుకోలేక అధికారం పోయిందని అక్కస్తో ఆర్నిషాలు, అరే నీవు నీ బామ్మరిది అయితే మొత్తం రేవంత్ రెడ్డి జపం చేసుకుంటూ రాత్రులు కూడా నిద్రపోకుండా రేవంత్ రెడ్డి జపం చేసుకుంటూ ఏడ పడితే ఆడ రేవంత్ రెడ్డి గారి మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ రుణమాఫీ విషయంలో మాట్లాడుతూ ఉన్నావు. నీవు కనీసము అంటే మినిమం కామన్ సెన్స్ ఉన్న వ్యక్తులు కూడా ఆ విధంగా మాట్లాడతారు. నిన్న మాట్లాడుతూ మా ఆరు గ్యారంటీల విషయంలో కూడా హరీష్ రావు గారు మాట్లాడుతూ రెండు వేల ఐదు వందలు ఇయ్యలేరు, రెండు వేల ఐదు వందలు ఇయ్యలేరు అని మాట్లాడుతున్నావు. మరి ఇచ్చిన విషయాలు ఎందుకు మాట్లాడతలేవు నువ్వు? నువ్వు నువ్వు నిన్న నా నియోజకవర్గంలో ఒక ఊర్లో నువ్వు హైదరాబాద్ నుంచి బై రోడ్ వచ్చినావు, నువ్వేం హెలికాప్టర్లు రాలే. మరి హైదరాబాద్ నుంచి ఆడి వరకు వచ్చేటానికి ఏడ మధ్యలో నీకు రైతులు మరి కనిపించలేదా? ఏడ దొరకలేదా రైతులు? నువ్వు వస్తుంటే మరి నువ్వు మొత్తం ప్రజల కోసం మీరు అంతా ఏదో కష్టపడుతున్నారు కదా, ప్రజల కోసం ప్రజల బాగు కోసం పాటుపడుతున్న వ్యక్తులు అయితే రైతులు ఇబ్బందులలో ఉంటే మీకు వచ్చి ఏమన్నా అడ్డుపడి మాకు రుణమాఫీ అయితలేదు, మాకు రైతు బంధు వస్తలేదు, మాకు మా ఒడ్లు కొంటలేరు అని చెప్పి ఎక్కడన్నా చెప్పిరే? నువ్వు నిన్న నెలివిడి అనే ఒక విలేజ్కి సంబంధించిన ఒక నీ పార్టీకి అంటే మీ పార్టీకి సంబంధించిన టీఆర్ఎస్ కార్యకర్తలను నలుగురిని తయారు చేసుకొని వాళ్ళని ముందే ప్రిపేర్ చేసి అందులో నలుగురిలో ముగ్గురు ఒడ్లు ఆల్రెడీ ప్రైవేట్కి అమ్ముకున్నారు ముందే వాళ్ళ అవసరాల కోసం. ఒక లేడీతో మాట్లాడించిండు, నేనే ఆ లేడీతో ఇప్పుడు మాట్లాడినా ఉదయం, సార్ మాకు మమ్మల్ని మిస్గైడ్ చేసిండు సార్, మాకు పైసలు వస్తాయని చెప్పి ఇట్లా నన్ను నాతో మాట్లాడించాడు సార్ అని మనం చెప్తుంది. ఆమె నిన్నాక మొన్ననే చేను కోసుకున్నారు. ఒకరోజు వడ్లు ఆరబెట్టిన తర్వాత మాయిశ్చర్ వస్తుంది, వచ్చిన తర్వాత వడ్లు కొంటాం. వడ్ల కొనుగోలు కేంద్రాలు ప్రారంభించింది ఎప్పుడు మీకు తెలుసు. నేను ఇదే ఇదే వేదిక ద్వారా ప్రెస్ మీట్ పెట్టి నేను చెప్పిన చాలా స్పష్టంగా, వడ్లు ఇంకా కళ్ళాల కాడికి రాలేదు, ఇంకా పది రోజులు పడుతుంది, అయినా కూడా రైతులకు ఇబ్బంది ఉండొద్దని చెప్పేసి పదిహేను రోజుల ముందే వడ్ల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. వడ్ల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. మేము మేము అన్నిటికీ అంటే అన్ని రకాల కూడా అధికారులను, సంబంధిత అధికారులను, ప్రజాప్రతినిధులను అందరినీ కూడా పురమాయించి ఎప్పటికప్పుడు అన్ని ఏర్పాట్లు చేసి కొనుగోలు కేంద్రాలలో ఎక్కడ కూడా ఇబ్బందులు ఉండొద్దు, రైతులందరూ కూడా వాళ్ళ వడ్లు కళ్ళాల కాడికి తీసుకొచ్చి మన కొనుగోలు కేంద్రం కాడికి తీసుకొచ్చి మనం కొనే విధంగా ఏర్పాట్లన్నీ మేము పూర్తి చేసినాం. మొత్తం ఏడు వేల రెండు వందల ఏడు వేల దాదాపు ఏడు వేల ఐదు వందల కొనుగోలు కేంద్రాలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడు పదిహేను రోజుల క్రితం మేము ప్రారంభించినాం. నా నియోజకవర్గంలో నిన్న జరిగిన సంఘటన ఏదైతే హరీష్ రావుని పోయి మాట్లాడించిన దగ్గర కూడా పదిహేను రోజుల క్రితమే ఆడ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసినాం. కొనుగోలు కేంద్రం అక్కడ ఉంది, కానీ ఆ రైతును మభ్యపెట్టి వాళ్ళ నీ పార్టీకి సంబంధించిన కొందరు కార్యకర్తలను తయారు చేయించి నీవేదో వస్తుంటే నీ మీద నీవు వాళ్ళ మీద ఏదో రైతుల మీద వీళ్ళకి ఏదో కపట అంటే వీళ్ళ ఎక్కడో ప్రేమ ఉంది, ఆ ప్రేమ ఒలకపోసేటట్టు, రైతులు నీకేదో వచ్చి సమస్యలు చెప్పుకునేటట్టు డ్రామా తయారు చేయించి ఒక మొత్తం తయారు చేపించి వాళ్ళతోనే మాట్లాడిచ్చేసి దాని మీద మాట్లాడుతాడు. హరీష్ ఏమంటాడు, రుణమాఫీ ఏడా చేసిరా అని అడుగుతున్నాడు. నువ్వు కనీసము మినిమం అంటే నువ్వు ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు రుణమాఫీ విషయంలో నువ్వు మాట తప్పినావు. ఏం చెప్పినావు నువ్వు? రెండు లక్షల లోపు రుణాలు మాఫీ చేస్తే నేను ఖచ్చితంగా రాజీనామా చేస్తాను. ఈరోజు రాజీనామా చేయవలసి వస్తుందనే ఇదితోనే నువ్వు ప్రతిరోజు కూడా మా ముఖ్యమంత్రి గారి మీద ఏం మాట్లాడుతున్నావు అంటే, ఈ కాంగ్రెస్ వాళ్ళు రుణమాఫీ చేస్తారు, రెండు లక్షల లోపు రుణాలు మాఫీ చేస్తామని చెప్పి చేయలేదని చెప్పి తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నావు. చరిత్రలో అంటే భారతదేశ చరిత్రలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు రోజులల్లా ఇరవై ఏడు రోజులల్లా ఓన్లీ ట్వంటీ సెవెన్ డేస్లా దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఇరవై రెండు లక్షల మంది రైతులకు అకౌంట్లలో జమ చేసి వాళ్ళ రుణాలు మాఫీ చేసిన ఘనత మాది. ఈరోజు నీవు పది సంవత్సరాల కాలంలో చేసిన రుణమాఫీ ఓన్లీ ఆరు వేల కోట్లే, కానీ మేము పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఇరవై ఏడు రోజులల్లా చేసి చూపెట్టిన ఘనత. ఆ రోజు మాట ఇచ్చిండు మా మా గౌరవ ముఖ్యమంత్రి. ఆ రోజు కురుమూర్తి స్వామి మీద ఒట్టేసి చెప్పిండు, ఖచ్చితంగా నేను ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు రెండు లక్షల లోపున్న రుణాలు మాఫీ చేస్తానని చెప్పిండు. కాబట్టి ఆ మాట నిలబెట్టుకున్నాడు. కాబట్టి ఈరోజు కురుమూర్తి స్వామి దర్శనానికి వచ్చిండు, ధైర్యంగా వచ్చి స్వామి దర్శనం చేసుకున్నాడు. మీలాగా మాట తప్పి మేము రాజీనామా చేస్తామని చెప్పేసి మాట ఇచ్చి మాట తప్పి వచ్చి దేవుని కాడికి రాలే. ఈరోజు అట్లకెళ్ళి అందరూ కూడా నీ అబద్ధ మాటలు చూసి నవ్వుకుంటున్నారు నిన్న నువ్వు మాట్లాడిన విషయాలన్నీ కూడా. ఈరోజు మీ ముఖ్యమంత్రి గారి గురించి నువ్వేదో కల్పవృక్షము ఆ వృక్షం, మీరు కల్పవృక్షాలు కాదు, ఈ రాష్ట్రానికి పట్టి పట్టిన చీడ పురుగులు మీరు. ఈ రాష్ట్రానికి పట్టిన చీడ పురుగులు పది సంవత్సరాలుగా జలగల్లాగా ఈ రాష్ట్ర ప్రజలను, ఈ రాష్ట్ర ఖజానాను దోచుక తిన్న చీడ పురుగులు మీరు.
Audio Jungle.